కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు అర్హుల ఎంపిక కోసం ప్రతిష్టాత్మకంగా ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టింది. రోజుల తరబడి దరఖాస్తుదారుల నుంచి దరఖాస్తులను స్వీకరించింది. సంక్షేమ పథకాలకు తాము అర్హులమంటూ పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇందులో కొంతమందికి పథకాలను వర్తింపజేసిన అధికారులు మరికొంతమందికి వివిధ కారణాలతో వర్తింప చేయలేదు. దీంతో దరఖాస్తుదారులు సంక్షేమ పథకాలకు తాము అర్హులమేనంటూ దరఖాస్తులు చేసుకుంటూనే ఉంటున్నారు. తాజాగా గృహజ్యోతి పథకం అమలు చేయాలంటూ పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయంలో దరఖాస్తుదారులు బారులు తీరారు. తాము సంక్షేమ పథకాలకు అర్హులమేనంటూ తమకు కూడా పథకాలను వర్తింపజేయాలంటూ దరఖాస్తులను సమర్పించారు. ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తులు స్వీకరించిన అధికారులు కొంతమందికి పథకాలను వర్తింపజేసి మరికొంతమందికి వర్తింపకు చేయకపోవడం పట్ల దరఖాస్తుదారులు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమకు పథకాలను వర్తింపజేయాలని కోరుతున్నారు.
కరెంటు మాకు ఫ్రీగా వస్తుంది అన్నారు, రాలేదు. వరకు ఒకసారి పెట్టినాము, అది మళ్ళీ ఊళ్ళోకి పంపుతామన్నారు, ఊళ్ళోకి పంపించలే. ఇక్కడికి పెట్టుకుంటే ఇక్కడ వేయలే. అది మళ్ళీ మళ్ళీ 2-3 సార్లు పెట్టినాం. ఇప్పుడు మళ్ళీ పెట్టుకుంటాను. మరి ఇప్పుడు కూడా వస్తుందా రాదా తెలియదు. పెట్టినైతే పెడతాం. అధికారులు వస్తుంది అంటారు.
పెట్టారు.
ఇది మూడోసారి. కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తలేదు. మరి మాకు రావాలని కొంతమందికి వస్తుంది, మాకు వస్తలేదు. వస్తే అందరికీ రావాలి, లేకపోతే లేదు. కొందరికి వచ్చుడేంది, కొందరికి రాకపోవడం ఏంది. అలాగ వస్తుందంటే మాకు వస్తలేదు అంటే మాకు ఆశ అనిపించదా?
నూతన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రజాపాలన పేరుతో తీసుకున్నటువంటి అప్లికేషన్లు దాదాపు ఎలక్షన్ తర్వాత చాలామంది ఆ ప్రజలు ఉన్నటువంటి చాలామంది కూడా కరెంటు బిల్లుకి సంబంధించి జీరో బిల్లు, అదేవిధంగా గ్యాస్ సంబంధించిన డబ్బులు పడతలేవని చెప్పేసి రెండో విడతగా ఎవరెవరైతే మిస్కమ్యూనికేషన్ అయిందో వాటందరూ కూడా మళ్ళీ ఒకసారి అప్లికేషన్లు ఎంపీడీఓస్తో పెద్ద పిల్లలు తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇందులో కూడా కొంత మట్టికి చాలా మందికి సంబంధించినటువంటి అప్లికేషన్లు కూడా తీసుకొని జిరాక్స్లు తీసుకొని వస్తే not applied అని చెప్పేసి కొంతమంది వేరే వాళ్ళకు కనెక్షన్ అయి ఉండడం కావచ్చు. ఇంకో కొంతమంది చూసుకుంటే వాళ్ళ మీటర్ నెంబరు ఇంకో రేషన్ కార్డుకి అటాచ్ అయ్యి వీళ్ళకి రాకుండా వేరే మీటర్ నెంబర్ వాళ్ళకు జీరో రావడం, కొంత అర్హులైన వాళ్ళకు కూడా కొంత ఇబ్బంది జరుగుతున్నటువంటి పరిస్థితులను చాలా చూస్తూ ఉన్నాం.
కరెంటు మీటరు బిల్లు మాఫీ కాలేదు. ఇంతకుముందు దరఖాస్తు ఇచ్చినాం, మళ్ళీ ఇప్పుడు దరఖాస్తు ఇచ్చినాం. మరి దయదలిచి మరి కరెంటు మీటరు కరెంటు బిల్లు మాఫీ కావాలి.
పడతలేవని మూడు సార్లు అయితే తప్పు అంటారు. అది రెండు సార్లు రాయించుకొచ్చిన, రెండు సార్లు అయితే మళ్ళీ తప్పు అంటారు. వాళ్ళు ఇప్పుడు రాసింది ఇప్పుడు అంటే ఏమంటుంది? ఏం తప్పు చెప్పింది ఎట్లా రాస్తుంది? పోతుంది తప్పు అంటాడు, మళ్ళీ రాయించుకురా అంటాడు. ఇప్పుడు రాయించింది, ఇప్పుడు రాసింది, మళ్ళీ ఏం రాస్తుంది?
ఇప్పుడు వాళ్ళకి చూపిస్తే ఏమంటారు వాళ్ళు?
తప్పు అంటాడు.
కదా.
గ్యాసులు తప్పే రాసింది.